నీకు రాయి తగిలినందుకు ఎంత మండితే నీ పాలనలో ప్రజలకు ఎంత మండిందో చెప్తాం పోలవరం రాకుండా చేశావు ప్రజలకి మండదా రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశావు ప్రజలకి మండదా విదేశ అంబేద్కర్ విదేశ విద్యను ఆపేశావు దళితులకి మండదా పదిహేను పదిహేనేళ్ల అమర్నాథ్ ని పెట్రోల్ పంప్ చెరుకు తోటలో ఇన్ని నాయకులు తగలపెట్టేస్తే వాళ్ళకి బెయిల్ ఇప్పించావు దానికోసం ప్రజలకి మండదా దళిత డాక్టర్ సుధాకర్ ని మాస్క్ అడిగినందుకు పిచ్చోని చేసి చంపితే అది ప్రజలకి మండదా దళిత డ్రైవ్ దళిత మనకి డ్రైవర్ ని డోర్ డెలివరీ చంపేసి డోర్ డెలివరీ చేస్తే దళితులకి మండదా ప్రజలకి మండదా ముప్పై వేల మంది మహిళలు అదృష్టమైతే ప్రజలకి మండదా అంగన్వాడీలని అంగన్వాడీ టీచర్లని కాల్తో తొక్కిస్తే ప్రజలకి మండదా ఆశా వర్కర్లని అరెస్టులు చేయిస్తే ప్రజలకి మండదా నిరుంకుశతో నీ పాలన చూస్తే ప్రజలకి మండదా అందుకే చెప్తున్నాం కడుపు మండి ఉన్నారు జనం ఈ రోజున అన్ని సర్వేలు దాదాపు పదకొండు నుంచి పదమూడు సర్వేలు మన ఎన్డీఏ కూటమి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఇరవై నుంచి ఇరవై మూడు పార్లమెంట్లు మనం గెలుస్తున్నాం జగన్కి మొన్న అడుగుతా ఉన్నాడు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నాడు బందర్ నుంచి చెప్తున్నాం వై నాట్ ఫిఫ్టీన్ నూట యాభైకి వచ్చిన ఒక్కటి కొడితే పదిహేను సాలు జగన్కి పదిహేను సాలు జగన్కి మీరు ఆలోచించండి మీ భవిష్యత్తు కోసం కులాలకి దాటి జగన్ కులాలను లేపుతాడు చంద్రబాబు గారిని చంద్రబాబు గారి సామాజిక వర్గాన్ని చేతిస్తాడు నన్నేమో నా సామాజిక వర్గం తిట్టిస్తాడు ప్రతి ఒక్కరిని వారి వారి కులాలు చేతిస్తాడు ఇక్కడున్న ఈ ఆకు రౌడీని అడుగుతా ఆకు రౌడీ ఎమ్మెల్యేని అడుగుతున్నా నేను నీ కులం అయితే నీకు నోరు అలుసా నీకు మేము మేము కాపు కాపు అని చెప్పి బూతులు తిడతావా నువ్వు ఏమనుకోవాలి బలుపలుకోవాలా ఏమనుకోవాలి వెళ్ళి నువ్వు ఊడికం చేసుకో అక్కడికి వెళ్ళి జగన్ దగ్గరికి వెళ్ళి ఊడిగం చేసుకో కుక్క పిల్లలాగా కూర్చొని పాకు మమ్మల్ని మాట్లాడకు జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఎక్కువ మాట్లాడుకో కమర్షియల్ గా ఉంది ఒక్కొక్కడికి కడుపు మండదా మాకు మర్యాదగా మాట్లాడతాం మర్యాద ఇస్తాం మర్యాద నిలబెట్టుకో పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాక్కండి ఒక్కొక్కళ్ళు మా కసుల్లేక కాదు ప్రజాస్వామ్య విధానాన్ని గౌరవిస్తాం దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి ఒళ్ళు ఇస్తూ నోరుస్తూ వచ్చోట్టుగా పడేయకండి చెప్తున్నా పాతిక సంవత్సరాలు నా జీవితాన్ని రాజకీయాలకి పెడతా ఉన్నాను ఆంధ్రప్రదేశ్ బాగుండాలి దేశం బాగుండాలి తెలుగు ప్రజల ఐక్యత బాగుండాలి మీరు మాతో గొడవ పెట్టుకోవడం అంటే నీ బిడ్డలతో సహా పాతిక సంవత్సరాలు నేను చచ్చే వరకు నాతో గొడవ పెట్టుకోవడం గుర్తుపెట్టుకో చాలా సహనం మాకు చాలా సహనం చంద్రబాబు గారు నిజంగా చెప్తున్నాను ఆయన కక్ష పూర్తి ధోరణి ఉండింటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి వచ్చేవాడు కాదు ఎప్పుడు ఆయన చేసిన అక్రమ కేసులు ఎప్పుడో లోపల పెట్టించేవారు ఆయన పెద్ద మనసు వదిలేశారు ఆయన అలాగే చెప్తా ఉన్నాను ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి గారు కానీ వాళ్ళకంట కూర్చోబెట్టి వాళ్ళ ఏరియాలు ఎవరు రాకూడదంటారు వాళ్ళ నియోజకవర్గాలు ఎవరు వచ్చినా వాళ్ళు ఊరుకోరంటారు వాళ్ళు వచ్చి రాష్ట్రం అంతా కెలకొచ్చే మీరందరూ రాష్ట్రంలో పిఠాపురం దగ్గర నుంచి బందర్ దగ్గర నుంచి అన్ని మానవ వనరులు అన్ని సహజ వనరుల్లో మీరు ఏళ్ళు పెట్టాలి మేము చూస్తూ కూర్చుంటాం చేతులు కట్టుకొని నోట్లో ఏళ్ళు పెట్టుకొని చూపిస్తాం మీకు భవిష్యత్తులో మీకు ఎలా ఉంటుందో మీకు అన్యాయం మీరు తిరగబడితే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం మీకు ముఖ్యంగా యువతకి చెప్తున్నారు మీరు దాటి దాటిరండి జిల్లాల్ని దాటిరండి దాటి దాటిరండి చంద్రబాబు గారికి ఒకటే చెప్పాం మీరు కుల గణంకాలు తీస్తా ఉన్నారు సార్ మనం అందరం కుల గణంకాలతో పాటు స్కిల్ డెవలప్మెంట్ గణంకాలు తీయాలి ఇంతమంది యువతున్నారు మీరు ఉన్నారు